నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్ కు స్వాగతం. All India Congress Committee president Mallikarjuna, Sonia Gandhi, Rahul Gandhi ఆదేశాల మేరకు తిరుపతి జిల్లాలో కాంగ్రెస్ కమిటీని నియామకం చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు గౌడ్ పేరు చిట్టిబాబు తెలిపారు. గురువారం సాయంత్రం తిరుపతి ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీ నగర కమిటీని చిట్టిబాబు ఆధ్వర్యంలో నూతన కమిటీ సభ్యులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు భారతదేశం చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది. మతాలను అడ్డు పెట్టుకునేసి వాళ్ళ అధికారం చలాయించాలని ఒక ఉద్దేశంతో కులాల్ని మతాల్ని విభజించి పాలిస్తున్నారు. దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకునేసి రాబోయే ఎన్నికంటే ఇరవై తొమ్మిదికి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి వీళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఇప్పుడు వాళ్ళకి ఈ యొక్క పత్రాలని, నియామక పత్రాలను అందజేయాల్సి కోరుకుంటున్నాం.
షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా జిల్లా కార్యవర్గ సమావేశానికి, తిరుపతి జిల్లా కాంగ్రెస్ కార్యవర్గ సమావేశానికి హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కార్యకర్తలతో ముఖాముఖి సంభాషణలు సంభాషణ చేసి కార్యకర్తల మనోభావాలు, పార్టీ పటిష్టతకు వాళ్ళు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకోవాలని, ఆమె పార్టీ పటిష్టతకు ఆమె అభిప్రాయాలని కార్యకర్తలతో, కార్యవర్గ సభ్యులతో పంచుకోవాలనేది ముఖ్య ఉద్దేశం. మరొక ఉద్దేశం, జగన్ పార్టీ చేస్తున్న ఘోరమైన పనుల్ని కార్యకర్తలకు, నాయకులకు తెలియజేయాలని, అదేవిధంగా తెలుగుదేశం వైఫల్యాన్ని తెలియజేయాలని మా పార్టీ అధ్యక్షురాలు ఈ జిల్లా కార్యవర్గ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి ఆ జిల్లాలకు వస్తున్నారు. మొన్నటికి మొన్న చూసాం, సాక్షి డిబేట్లో కొమ్మూరి శ్రీనివాసరావు, కృష్ణంరాజు గారు మహిళల గురించి ఎంత అసభ్యంగా మాట్లాడారు. అమరావతి వేశ్యల రాజధాని అని అనడం ఎంత ఘోరమైన మాటో మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు పత్రికాముఖంగా దాన్ని ఖండించడంతో పాటు వైఎస్ భారతీరెడ్డి సాక్షి మీడియా అధినేతగా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తే ఈ రోజు వరకు దాని మీద సాక్షి యాజమాన్యమైన భారతీరెడ్డి గారు కానీ మరొక్కరు కానీ ఏమాత్రం స్పందించలేదు. ఇది మా అధ్యక్షురాలు చెప్పినట్లు ఒక సామాజిక సమస్య. ఎంతో పవిత్రంగా మనం భావించే మహిళలను రాజధానిని సంబోధిస్తూ అమరావతి వేశ్యల రాజధాని అని అంటే ఆ ఆ పార్ జగన్ పార్టీకి సంబంధించిన మీడియా ఎంత దిగజారిపోయిందో మనకి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇటువంటి సామాజిక అంశాల పట్ల కూడా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు, నాయకులు ఎంతో చైతన్యంతో పోరాటం చేయవలసిన అవసరం ఉందనే ఒక ఉద్దేశంతో మా పార్టీ అధ్యక్షురాలు ఈ జిల్లా పర్యటనలో కార్యకర్తలకు సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకు సాగుతున్నారు. కాబట్టి మన జిల్లాకు సంబంధించిన మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాలకు విచ్చేసి దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.